సమంత వరుసగా సినిమాలు తీయకపోయినా సోషల్ మీడియాలో టాక్ ఆఫ్ ది టౌన్ గా నిలుస్తోంది గత కొన్ని నెలలుగా సమంత రెండో పెళ్లి గురించి సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నప్పటికీ ఆ వార్తలపై సమంత స్పందించలేదు కానీ ప్రస్తుతం సమంత రాజ్ నిడియోరు పిక్స్ చూశాక సమంత నాగచేతన న్యూస్ సోషల్ మీడియాలో ట్రెండింగ్గా మారింది సమంత అండ్ నాగచేతన కలిసి కలకాలం ఉంటారనుకున్న ఈ జంట నాలుగేళ్లు కూడా కలిసి ఉండలేదు ఇలా నాలుగేళ్లు మనస్పర్ధల కారణంగా విడాకులు తీసుకొని విడిపోవటంతో ఆ విడాకులకు చాలా కారణాలు తెరపైకి వచ్చాయి అందులో ముఖ్యంగా ఈ ఫ్యామిలీ మ్యాన్ సిరీస్ టూలో సమంత నటించిన బోల్డ్ సన్నివేశాలను సమాచారం అలా సిరీస్ వల్లే అక్కినేని ఇంట్లో గొడవలు వచ్చాయని అవి పెరిగి పెరిగి విడాకులకు దారి తీశాయి అనే వార్తలు కూడా హల్చల్ చేశాయి అయితే అది మాత్రమే కారణం కాదని అన్ని సమంత మీదన నెట్టివేయటం పద్ధతి కాదని నాగచైతన్య కూడా తప్పు చేసి ఉండొచ్చని అటు సమంత అభిమానులు నాగచైతన్య అభిమానులు సోషల్ మీడియాలో కొట్టుకోవడం మొదలుపెట్టారు ఇక ఎప్పుడైతే నాగచైతన్య శోభితాను వివాహం చేసుకున్నాడో ఆ సమయంలో విడాకుల విషయంలో నాగచైతన్య తప్పని పెళ్లి బంధంలో ఉన్నప్పుడు శోభితాతో రిలేషన్లో ఉన్నాడని అందుకే సంబంధాన్ని వదిలేసిందని వార్తలు రావటం మొదలయ్యాయి ఇంకా అప్పటి నుండి సైలెంట్ అయిన వీరి వ్యవహారం తాజాగా సమంత నిర్మాత దర్శకుడు సమంత రాజ్ నిడియోర్ వారితో తమ బంధాన్ని అఫీషియల్గా కన్ఫామ్ చేస్తూ సమంత ని హక్ చేసుకున్న ఫోటోలు షేర్ చేయటంతో ఈ ఫోటోలు సోషల్ మీడియాలో ట్రెండింగ్ గా మారాయి అలా ఈ ఫొటోస్ని చూశాక సమంత నాగచైతన్య విడాకుల రచ్చ మళ్లీ తెరపైకి వచ్చి ఫ్యామిలీ మ్యాన్ టూ సిరీస్ నుంచే రాజ్ నిడియోర్కి సమంతకి రిలేషన్ ఉందని ఆ విషయం బయటపడటంతో అక్కినేని కుటుంబం సమంతని దూరం పెట్టిందని వారి విడాకుల విషయంలో ఖచ్చితంగా సమంతదే తప్పు ఉందని అందుకే నాగచైతన్య సమంతని వదిలేసి శోభితని పెళ్లి చేసుకున్నాడని కొంతమంది నెటిజన్లు కామెంట్స్ పెడుతున్నారు నిజంగాని సమంత రాజ్ నుడియోరు పెళ్లి చేసుకోబోతున్నారా వీళ్ళ ఏజ్ క్యాంప్ ఎంత మొదటి భార్యకి విడాకులు ఇవ్వకుండానే సమంతతో ఎంగేజ్మెంట్ చేసుకున్నాడా రాజ్ వంద కోట్ల భరణం కోసమే భార్యకు విడాకులు ఇవ్వకుండా సమంతని కూడా ట్రాప్ చేస్తున్నాడా ఇలా నమ్మలేని నిజాన్ని ఈ వీడియోలో చెప్పడానికి నేను ప్రయత్నిస్తాను మీరు మాత్రం ఈ వీడియోని పూర్తిగా చూడండి వెంకయ్య ఫౌండేషన్ అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్ని దానాల కన్నా అన్నదానం మిన్న అనే ఉద్దేశంతో ఈ వెంకయ్య ఫౌండేషన్ స్థాపించటం జరిగింది ఎందుకంటే ఎవ్వరూ ఆకలితో ఉండకూడదు అనే ఆలోచనతో ఈ కార్యక్రమం మొదలు పెట్టాం మీ సహకారంతో ముందుండి మీ వెంకయ్య ఫౌండేషన్ని నడిపిస్తారని ఆశిస్తున్నాం వెంకయ్య ఫౌండేషన్ కి విరాళాలు ఇవ్వాలనుకుంటే ఈ కింద నెంబర్స్ కి పంపించగలరు నైన్ సిక్స్ ఫైవ్ టూ ఫైవ్ టూ జీరో ఫైవ్ సిక్స్ వన్ నైన్ త్రీ ఫోర్ సెవెన్ ఫోర్ సిక్స్ నైన్ త్రీ సెవెన్ త్రీ వెంకయ్య ఫౌండేషన్ వ్యవస్థాపకులు గడికొప్పుల వినోద్ కుమార్ రాజ్ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఆగస్టు నాలుగున ఆంధ్రప్రదేశ్లోని తిరుపతిలో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించాడు అతని తండ్రి కృష్ణ నేడియోరు తల్లి రత్నాకర్ రామ్ గోపాల్ వర్మ సినిమాలు చూస్తూ ఇన్స్పైర్ అయిన ఇతను ఆ జీవిలాగే డైరెక్టర్ అవ్వాలనుకునేవాడు ఇదిలా ఉంటే రాజస్థాన్ ఇంజనీరింగ్ కోర్సుని తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలో చదివేటప్పుడు దాసరి కొత్తపల్లి కృష్ణ అలియాస్ డాక్ కృష్ణ కలవటం కృష్ణకి కూడా సినిమాల మీద ఇంట్రెస్ట్ ఉండే కారణంగా రాజు మరియు కృష్ణ కొద్ది రోజుల్లోనే బెస్ట్ ఫ్రెండ్స్ గా మారారు అలా ఎప్పుడైతే వీళ్ళ ఇంజనీరింగ్ పూర్తయిందో యూఎస్ లో వీరిద్దరికి సాఫ్ట్వేర్ జాబ్స్ రావడంతో అక్కడికి వెళ్లి సెటిల్ అయ్యారు తాము అనుకున్న డైరెక్షన్ టాలెంట్ ని ప్రూవ్ చేసుకోవడానికి రెండు వేల రెండులో షాదీ డాట్ కాం షార్ట్ ఫిలిం చేయగా దాని ద్వారా వీరికి ఇంగ్లీష్లో ఫ్లేవర్ అనే ఒక ఫ్యూచర్ ఫిలిం చేసే ఛాన్స్ వచ్చింది ఇలా ఈ ఫిలింని అనేక ఫిలిం ఫెస్టివల్స్ లో టెలికాస్ట్ చేయగా అక్కడికి గెస్టుగా వచ్చినా బాలీవుడ్ ప్రొడ్యూసర్స్ డైరెక్టర్స్తో రాజ్ మరియు కృష్ణకి మంచి పరిచయం పెరిగింది అలా వీరి టాలెంట్కి బాలీవుడ్లో మూవీస్ చేస్తే మంచి లైఫ్ ఉంటుందని చెప్పడంతో రాజ్ మరియు కృష్ణ యుఎస్లో ఉండే తమ జాబ్స్ని వదిలేసి సినిమానే నమ్ముకుని ఇండియాకి వస్తే ఫ్యామిలీ పరిస్థితి ఏంటి అని ఆలోచనలో పడ్డారు అలా వీరు వెనకడుగు వేస్తున్నప్పుడే తాము డైరెక్ట్ చేసిన అనుపమ ఫ్లేవర్ అనే ఫ్యూచర్ ఫిల్మ్ కి ప్రొడ్యూసర్గా చేసిన మితల్ వీరికి సపోర్ట్ చేయటంతో తమ జాబ్కి రిజైన్ చేసి రెండు వేల ఏడులో ఇండియాకి వచ్చేశారు ఇక సినిమాలోకి ముందే తాము ఏ సినిమా చేసినా కలిసే డైరెక్షన్ చేయాలని డిసైడ్ అయ్యి అప్పటినుంచి తమ స్క్రీన్ నేమ్స్ రాజ్ అండ్ డీకే పెట్టుకున్నారు అలా ఆ తర్వాత గుణాని హీరోగా పెట్టుకుని నైన్టీ నైన్ మూవీ చెయ్యగా ఓకే టాక్ తెచ్చుకుంది ఈ క్రమంలోనే గా పనిచేస్తున్న ష్యామిలీ డే అనే అప్పటికే రంగ్ సంధి ఓంకారం వంటి సినిమాలో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తూ డైరెక్టర్ అవ్వాలని ప్రయత్నిస్తున్నప్పుడు నైన్టీ నైన్ మూవీ షూటింగ్ సమయంలో ష్యామలి రాజుని కలవటం అలా వీరిద్దరికి మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా సన్నిహిత్యంగా మారి వీరిద్దరు డేట్ చేయడం మొదలు పెట్టారు ఇదిలా ఉంటే రాజు డీకే డైరెక్షన్ స్కిల్స్ చూసి ఇంప్రెస్ అయిన ఎక్తా కపూర్ షోర్ ఇన్ ద సిటీ చేయగా ఆ మూవీ రిలీజై రాజన్ అండ్ కి మంచి పేరు వచ్చింది ఆ తర్వాత కొన్ని సినిమాలు చేసినా వీరి పేరు బాలీవుడ్కి పరిమితమైంది తప్ప లో ఎక్కడా వీరి పేరు వినిపించలేదు ఇలా ఒకవైపు షామలితో ఏడు సంవత్సరాలు డేట్ చేసిన తర్వాత వీరి మధ్య మంచి అభిప్రాయం రాగాని ఇద్దరి కుటుంబ సభ్యుల సమక్షంలో పెళ్లి చేసుకోగా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా ఒక అమ్మాయి కూడా జన్మించింది ఇలా అమ్మాయి పుట్టాక పూర్తిగా ఇండస్ట్రీకి పులిస్టాప్ పెట్టేసి తన దృష్టి ఫ్యామిలీ వైపు మళ్లిచ్చింది ఇదిలా ఉంటే ఫ్యామిలీ మ్యాన్ అనే వెబ్ సిరీస్ని వీరిద్దరు చేయగా ఈ సిరీస్ అమెజాన్ లో రిలీజ్ అయి మంచి అగ్రధారణ పొందింది ఇదిలా ఉంటే ఫ్యామిలీ మ్యాన్ అనే వెబ్ సిరీస్ని వీరిద్దరు చేయగా ఈ సిరీస్ అమెజాన్ లో రిలీజ్ అయి మంచి రెస్పాన్స్ అందుకుంది దీంతో ఫ్యామిలీ మ్యాన్ టూ ప్లాన్ చేసి అందులో సమంతను ఆఫ్ ద హీరోయిన్ గా చేయాలని ఇమ్మని కాంటాక్ట్ అవ్వగా ఆ స్టోరీలో పాత్ర నాగచైతన్య నచ్చకపోవటంతో వద్దని చెప్పిన అప్పటికే ఫ్యామిలీ మ్యాన్ వన్ ఇండియా స్థాయిలో మంచి ఆదరణ పొందటంతో పార్ట్ టూలో తాను కూడా మంచి గుర్తింపు పొందవచ్చు అని ఆ ఫైల్ పై సంతకం చేసింది సమంత ఇక అప్పటి నుండి సమంతకి నాగచైతన్యకి మనస్పర్ధలు మొదలైన తన కెరియర్ ముందు పర్సనల్ లైఫ్ తనకి పెద్దగా అనిపించలేదు చెప్పొచ్చు ఇలా ఫ్యామిలీ మ్యాన్ జరిగేటప్పుడు రాజ్కి సమంతకి మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా సన్నిహితంగా మారి వీరిద్దరికీ అప్పటికే పెళ్లై అదంతా పట్టించుకో కుడా సీక్రెట్ గా డేట్ చేయడం మొదలు పెట్టారు ఇక ఫ్యామిలీ మ్యాన్ అమెజాన్ లో అయి హిట్ అయిన సమంత చేసిన పాత్రకి చాలా నెగిటివిటీ ఎదుర్కోవాల్సి వచ్చింది ఎందుకంటే సమంతకి అప్పటికి పెళ్లై స్టార్ హీరోయిన్ గా ఉన్నప్పుడు ఆ సిరీస్ లో బోల్డ్ క్యారెక్టర్ ని చేయటంతో అందరి నుండి వ్యతిరేకతను ఎదుర్కోవాల్సి వచ్చింది ఇదిలా ఉంటే సమంత ఫ్యామిలీ మ్యాన్ తర్వాత షూటింగ్ లో బిజీగా ఉండి నాగచైతన్యని పట్టించుకోకపోవటం అందుకు తోడు సమంత రాజ్ డైరెక్షన్ లోనే సిట్రడల్ హనీ బన్నీ అనే మరో సిరీస్ కూడా సైన్ చేయడంతో నాగచైతన్ సమంతకు విడాకులు ఇవ్వాలని డిసైడ్ అయ్యారు ఇలా అలా పెద్దలంతా పంచాయితీ పెట్టి ఎంత రద్దీ కుదుర్చినా ఫలితం లేకపోయేసరికి వీరిద్దరూ రెండు వేల ఇరవై ఒకటిలో విడాకులు తీసుకుని విడిపోయారు అలా అప్పటి నుండి వీరిద్దరూ విడిపోయారు నాగచైతన్యతో శోభిత డేట్ చేస్తే సమంత రాజుతో క్లోజ్ గా ఉంటూ వచ్చింది ఇదంతా రాజు వల్ల భార్య స్వామిలికి తెలిసి వీరిద్దరి మధ్య మనస్పర్ధలు మొదలయ్యాయి అందుకు తోడు సమంతని ఆఫ్ కమింగ్ సిరీస్లో కూడా హీరోయిన్ గా సమంతని ఫిక్స్ చేయటంతో రాజ్ అతని భార్యకి తరచూ గొడవలు జరుగుతుంటేవి దీంతో చేసేదేమీ లేక రాజు తన భార్యకి విడాకులు ఇవ్వాలని డిసైడ్ అయ్యాడు అలా రాజు భార్య కోర్టులో భరణంగా వంద కోట్లు అడగగా డబ్బుల విషయంలో వీరు కాస్త లేట్ అవుతున్నట్లు తెలుస్తోంది ఇలా రాజ్ తన భార్యకి విడాకులు ఇవ్వకపోయినా తనకంటే ఎనిమిదేళ్లు చిన్నదైన సమంతతో సీక్రెట్ గా డేట్ చేస్తూ లిమిట్ గదుల్లో ఉంటున్నట్లు సమాచారం సీరియస్ రిలేషన్ లో ఉంటూ రీసెంట్ గా తన చేతికి ఉన్న ఎంగేజ్మెంట్ రింగ్ ని చూపిస్తూ సమంత సోషల్ మీడియాలో ఒక పోస్టు చేయటంతో సీక్రెట్ గా ఎంగేజ్మెంట్ చేసుకున్నారని ఇద్దరు పెళ్లి కూడా చేసుకోబోతున్నారని తెలుస్తోంది ఇక నాగచైతన్య ఎంగేజ్మెంట్ ముందు వరకు సీక్రెట్ గా ఉన్న సమంత రాజ్ రిలేషన్షిప్ ఎప్పుడైతే నాగచైతన్య ఎంగేజ్మెంట్ అయిందో సమంత రాజ్ కలిసి దిగిన ఫోటోలు సోషల్ మీడియాలో దర్శనమిస్తూ తన అఫీషియల్ అకౌంట్ లో కాకుండా తన పిఆర్ ద్వారా రిలీజ్ చేస్తున్నారని వార్తలు కూడా వినిపిస్తున్నాయి ఇక ఎప్పుడైతే సమంత డైరెక్టర్ రాజుతో సీరియస్ రిలేషన్షిప్లో ఉన్న విషయం సోషల్ మీడియా ద్వారా బయటకు వచ్చిందో సమంత అభిమానులు అందరూ ఆనందం వ్యక్తం చేస్తూ సమంత అక్కినేని ఫ్యామిలీకి సరైన బుద్ధి చెప్పిందంటూ కమెంట్ చేస్తున్నారు ఇదిలా ఉంటే ఈ మధ్య సమంత ఎక్కడ ఉంటే రాజు అక్కడే ఉంటున్నారు ఈవెంట్స్ పబ్లిక్ పార్టీ వెకేషన్స్ ఇలా ఏ పని చేసినా సమంత వెనుక రాజు ఉంటున్నాడని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు ఇక తాజాగా అల్కా మిస్ట్రా అనే పర్ఫ్యూమ్ బ్రాండ్ ని సమంత లాంచ్ చేసి అందుకు సంబంధించిన ఈవెంట్ని గా నిర్వహించగా అందులో స్టార్ హీరోయిన్లు బిజినెస్ మ్యాన్లు హాజరయ్యారు ఇక ఇందుకు సంబంధించిన కొన్ని ఫోటోలోని సమంత తన సోషల్ మీడియాలో షేర్ చేస్తూ తన కొత్త జర్నీ గురించి చెప్పుకొచ్చింది ఇక అన్ని ఫొటోస్లో మాత్రం హైలైట్ గా నిలిచింది మాత్రం సమంత రాజ్ నెడియోర్ ఫోటో అని చెప్పొచ్చు ఆ ఫోటోలో ఒక చేత్తో వైన్ గ్లాస్ పట్టుకుని మరో చేత్తో సమంత నడుము మీద చెయ్యి వేసి షేర్ చేస్తూ స్నేహితులు మరియు కుటుంబ సభ్యుల సమక్షంలో గత ఏడాదిన్నర కాలంలో తన కెరియర్లో కొన్ని డేరింగ్ స్టెప్పులు వేసిందని అలాంటి రిస్కు వల్ల తనకి కాన్ఫిడెన్స్ మరింత పెరిగిందని ముందుకు ఎలా వెళ్లాలో నేర్చుకుందని అలా ఈరోజు తన విజయాన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నానని అత్యంత తెలివిగా కష్టపడి పనిచేసే వారిని కలిశానని చాలా నమ్మకంతో చెబుతున్నాను ఇది ప్రారంభం మాత్రమే అంటూ సమంత పోస్టు చేయటంతో వీరిద్దరి ఫోటోలు సోషల్ మీడియాలో హల్చల్ అవుతున్నాయి దీంతో త్వరలోనే రాజ్ సమంత మూడుముళ్ల బంధంలోకి వెళ్లబోతున్నట్లు వార్తలు కూడా వినిపిస్తున్నాయి అదే గనక జరిగితే వీరిద్దరు తక్కువ సమయంలోనే పెళ్లిపీటలు ఎక్కబోతున్నారని తెలుసుకోవచ్చు దీనిపై సమంత అండ్ రాజ్ నిడియోలు స్పందించాల్సి ఉంది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ షేర్ చేయండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి